అబ్బో చాలా జాగ్రత్తగా ఉండాలి. Hi friends, welcome to Abbu fishing. ఇవాళ మనం సింగిల్ హుక్తో అనేది ఫిషింగ్. ఈ సింగిల్ హుక్ అనమాట ఇది. చూడండి ఒకసారి, వైర్ పట్టుకొని వచ్చేలాకి చిక్కుపడింది ఇది సింగిల్ హుక్. ఓకే, ఇది మామూలు కర్ర అనమాట, బొంగు కర్ర ఇది. మామూలు పీడర్ కానీ వచ్చాను ఇక్కడికి. ఇక్కడ వాతావరణం చూస్తే ఈ కంప ఈ టైప్ అంతా తూటి కాడ ఇలా కనిపించేలేకే ఈ సింగిల్ హుక్ అయితే పని అయిద్దని చెప్పి నా దగ్గర అయితే స్టార్క్స్ హుక్ ఉంది, సింగిల్ హుక్ చాలా బాగుంటుంది కా ఈ కార్ ఫిషింగ్కి. దీనికైతే నేనైతే ఫీడర్ కలుపుకున్న పిండి అయితే ఉంది, ఫీడర్లు కలుపుకున్న పిండి అయితే ఉంది, ఇదే ఆడుతున్నాను. ఓకే, ఒకసారి ఎలా ఉంటుంది అంటే చూద్దాం. అసలు మోయలేకపోతున్నాం సో అయితే మటుకు.
ఉమ్.
ఫ్రెండ్స్, మనకైతే కొంచెం టైం పట్టిద్ది. పిండి అయితే ఇప్పుడే వేసా జల్లాను ఇందాకడే, ఒక పావు గంట అయితే టైం పట్టిద్ది. కూర్చుందాం, ఎందుకంటే ఇక్కడ సింగిల్ హుక్తో ఆడేటప్పుడు ఖచ్చితంగా మనం అలికిడి అనేది కనపడకూడదు. కొంచెం కూర్చుందాం. రాజేష్ మనిషి మైండ్ అంతా ఎలా ఉంది?
ఉమ్.
రాజేష్
రాజేష్
మైండ్ అంతా ఏడా ఉందిరా?
ఉమ్. ఏమైంది?
ముంచేసింది. షార్ట్ కొట్టా, తిరుక్కుంది, ఎట్ట కదిలింది, మళ్ళీ కంపలో
అయ్యా
పోయిందా చెప్ప?
మంచి చేప, మంచి చేప అది.
పోయింది.
ఇంత లోతు ముంచిందన్న. నేను అప్పటికి ఆగా. చెట్టు కొట్టి ఇంత లోతు ముంచింది. ముంచంగా గట్టి కొట్టా, ఇట్ట లాక్కుపోయింది, కంప కదిలింది.
Fungus
Fungus super super
super fish.
fungus.
మో ఇటు ముళ్ళు గుచ్చుకోకూడదు ఫ్రెండ్స్. చూసారుగా ఇది ఫంగాస్. బా సింగిల్ హుక్ ఆడింది. గ్రిప్పర్ గ్రిప్పర్ అసలు నుంచో రన్నింగ్.
లేదు, రన్నింగ్.
ఇదైతే దీనికి ముళ్ళు గుచ్చుకుంటే చేత్తో పట్టుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం సింగిల్ హుక్తో ఆడుతున్నాం. ఇందాక నుంచి ఒక పిండి అలవాటు చేసాం ముందు.
గ్యాలం చూపించానా చూడు ఎంత పెద్ద.
ఇది గేలం, పాతకాలం గేలం చూసారుగా. ఇది ఒక మూడు రోజుల క్రితం కూడా నేను మామూలు సోతో ఎర్రలతో పట్టాను రాగండ్లు. ఆ వీడియో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే పట్టింది వీడియో తీయలేదు. ఇప్పుడైతే డైరెక్ట్గా పట్టింది వీడియో తీసి పెడుతున్నాను. మళ్ళీ అలా తీయాలి ఫ్రెండ్స్, ఇది చాలా జాగ్రత్త తీయాలి.
బో.
ఇది పంగాస్. ఇది పంగాస్ని పట్టుకోవాల్సిందంటే ఇక్కడే ఈపు మీద ఎన్ని ముళ్ళు కానీ తగిలిందంటే మటుకు ఇది గుచ్చుకుంటే లోపలికి వెళ్తుంది కానీ జల్ల ముళ్ళు బయటికంటే రాదు. చూశారు కదా చేప. నేను ఇలా కింద నుంచి పట్టుకోగలను కానీ ఈ ఈ ముళ్ళులు ఉంటాయి వీటికి. ఓకే ఫంగాస్ ఫ్రెండ్స్. ఇంక నెక్స్ట్ రాగండి కూడా ఆల్రెడీ రాగండ్లు కూడా పడతాయి, చూపిస్తాను. అది అదేది ఆపా తీయండి. ఇంకో పిండి అయితే ఇదే ఫ్రెండ్స్ మంది పిండి చూడండి. పిండి అది bounce biscuits, cream bounce cream biscuits. అమ్మా అబ్బా రెండు కేజీల దాకా ఉంటుంది ఇది. ఓకే పాస్ చేయి ఫ్రెండ్స్. మనకైతే వాళ్ళ ఫంగస్ అయితే ఒకటే పడింది, చీకటి పడిపోయింది, వెళ్ళిపోదాం. ఓకే ఫంగస్ అయితే ఇది ఒక రెండు కేజీల దాకా ఉంటుంది. చూడండి ఒకసారి. ఆపాలో వేసాం. ఆప అయితే ఇప్పుడు దాకా మొత్తం గుచ్చుకుపోయి తీయడానికి చాలా టైం పట్టింది. ఓకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.